Praise the Lord. అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, సేవకుడికి శ్రమలు వస్తాయి, భక్తుడికి శ్రమలు వస్తాయి, కానీ దాన్ని చూడకండి. లూకా సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయం పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వచనాలు చదువుతున్నాను. నా నామము నిమిత్తం మీరు మనుషులందరి చేత ద్వేషించబడుదురు, కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు. చాలామందికి శ్రమలు వస్తుంటాయి. ఆ శ్రమల వల్ల బాధపడుతూ దుఃఖపడుతూ ఉంటారు. ఈ మనుషులే మన కుటుంబ సభ్యులు, రక్త సంబంధికులు, స్నేహితులు, పైనున్న మనుషులు కూడా నిన్ను ద్వేషిస్తారు, శ్రమలు పెడతారు. కానీ అన్నిటిలో నువ్వేం చేయాలంటే ఓర్పు సహనం ఉండాలి. ఆ ఓర్పు సహనము నీకుంటే నీ ప్రాణం నువ్వు దక్కించుకుంటావు. అంటే దాని అర్థం ఏమిటి అంటే, ఒక మాట ఉంది, నీకు విరోధంగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదనే మాట మనం చూడగలుగుతున్నాం. ఆ మాట కూడా మనం చూద్దాం. యెషయా యాభై నాలుగో అధ్యాయంలో పదిహేడవ వచనం, నీకు విరోధంగా రూపింపబడిన ఆయుధము వర్ధిల్లదు. ఈ మాట గమనించండి. దేవుడి బిడ్డలకి ఎవరైనా ఇబ్బంది పెట్టాలన్నా ఎన్నో రకాల కుట్రలు పన్ని ఎన్నో నిందలు వేయాలనుకుంటారు, కానీ వారు వర్ధిల్లరని దానియేలు గ్రంథంలో దానియేలు విషయం, దానియేలు గారి కోసం మీరు చదివితే ఆరో అధ్యాయం చదవండి. ఎంతోమంది ఎన్నో రకాలుగా కుట్రలు పన్నారు దానియేలు మీద నింద వేయాలని. సింహాల గృహలో వేయించారు, కానీ ఆ సింహాలు ఏమైనా చేయగలిగాయా? దేవుడే స్వయంగా దానియేలు గారిని రక్షించారు. అలాగే దానియేలు గారి మీద ఎవరైతే కుట్ర పని అవమానించి ద్వేషించారో, ఇబ్బందులు పెట్టారో వారు వారి కుటుంబం అంతా కూడా అదే సింహాల గృహంలోకి వెళ్ళిపోయినట్టు మనం చూడగలుగుతున్నాం. దయచేసి శ్రమలను చూసి, బాధలను చూసి మీరు కృంగిపోవద్దు. మీ ఓర్పు సహనం మీ ప్రాణం దక్కిస్తుంది. మీరు ఓర్పుగా ఉండి ప్రార్థన చేయండి, అంతే. ప్రతి ఒక్కరికి దేవుడు విడుదలిస్తాడు. ప్రతి ఒక్కరితో దేవుడు తోడుండి నడిపిస్తాడు. ఒక దినము నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇస్తాడు. ఈ మాటలు నీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. God bless you all. Praise the Lord.